గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే అమూల్యాస్ కిచెన్ అని. హాయ్ అండి.
అడిగా బ్రహ్మని నిన్నిమ్మని నా తోడుగా.
మరి ఎన్ని ఇయర్స్ బ్యాక్ అంటే స్టార్ట్ అయింది ఇదంతా?
2017లో స్టార్ట్ చేశానండి.
వ్యూవర్షిప్ బాగుంది కాబట్టి బాగానే సంపాదించుంటారు.
హ్మ్.
ఫస్ట్ రెమ్యునేషన్ ఎంత తీసుకున్నారు యూట్యూబ్ నుంచి?
గుర్తులేదండి.
గుర్తుకు లేదు. హైయెస్ట్ ఎంత తీసుకున్నారు? వీడియోస్లలో మొత్తము మీ ఫ్యామిలీ వరకే ఉన్నారు. మీ అత్త మామ ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని చాలా మంది కామెంట్స్ కూడా చేస్తున్నారు.
కనపడకపోవడానికి ఉంటే కనిపిస్తారు. లేరు కదా ఎలా కనిపిస్తారు? అది తెలియక చాలా మంది నెగెటివ్ కామెంట్స్ పెడతా ఉంటారు. వాళ్ళని తీసుకురండి, మాకు కూడా ఆశ. అంటే వాళ్ళ కొడుకు ఎలా బతుకుతున్నాడు అని చూపించుకోవడానికి ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటది కదండీ.
ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నారంటే హస్బెండే కారణం కాబట్టి ఆయన గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? Welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే లేడీస్ అందరికీ అసలు ఇప్పటి నుంచి కాదండి, అప్పటి నుంచి మీరు అనుకున్నట్టుగా ఈ రోజుల్లో ట్రెండ్ వచ్చిన వాళ్ళని చూస్తున్నాం కానీ పాత వాళ్ళని మనం ఎలా అయితే చూడట్లేమో, అమూల్యాస్ కిచెన్ అనేసి కూడా ఒక ఐడి యూట్యూబ్ మీకు ఇంకా లేడీస్కి అయితే చాలా మందికి తెలుసు, ఇంకా మా ఏజ్ వాళ్ళకి మా వాళ్ళకైతే ఇంకా తెలీదు. ఈ మధ్య ఇంకా ట్రెండ్లోకి వస్తున్నారు. సో ఆవిడెవరో కాదు, అమూల్యాస్ కిచెన్ అని. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. నేనైతే బాగున్నానండి.
తడబడిపోయాము.
<laughs>
మీరు అడుగుతున్నారు, నేను అడుగుతున్నాను. అమ్మో, ఎంతైనా కానీ మీరు మాకన్నా ఎక్స్పీరియన్స్ పర్సన్ కాబట్టి మరి ముందుగా మీరే మాట్లాడేస్తారు.
అయ్యో! అలా ఏం లేదు. కెమెరా ఫియర్ ఏం లేదు కాబట్టి అంటే స్టార్ట్ చేయగానే పలకరించడం అలవాటైపోయింది.
ఓకే
మా సబ్స్క్రైబర్స్‌ని ఎలా అయితే హాయ్ బాగున్నారా మీరు? నేను బాగున్నాను అనడం అలవాటైపోయింది కాబట్టి మిమ్మల్ని కూడా అలా అడిగేస్తున్నానన్నమాట.
ఓకే. మిలియన్స్ ఆఫ్ వ్యూస్ మీవి చాలా.
<chuckles> హ్మ్.
అసలు మీ హెల్త్ కేర్ చూపించడం కానీ, క్లాతింగ్ కానీ, మీరు ఏదైనా చేయడం కానీ, ఎక్స్పెరిమెంట్స్ అన్నీ ఫెయిల్ అయినా ఇప్పటిదాకా మరి ఎక్స్పెరిమెంట్స్ ఫెయిల్ అవ్వడం అంటే ఇప్పుడు స్కిన్ చూపిస్తారు మీరు, వర్కౌట్ అవుతుందా అని అంటే చాలా మంది భయపడతారు కదా.
హ్మ్. <laughs> ఆ! లేదండి. అంటే హ్మ్. ఆ! చాలా వరకు.
ఇప్పుడు మీరు పెడుతున్నారు కొన్ని వీడియోస్, వేరే వాళ్ళు కూడా పెడతారు, అమ్మో ఇది ట్రై చేస్తే స్కిన్కి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందేమో.
అట్లాంటివేమి నేను సజెస్ట్ చేయనండి.
ఓకే,
అలాంటివేమి చూపించను. నార్మల్‌గా ఎక్కువగా వ్లాగింగ్ ఉంటది. నేచురల్ వ్లాగింగ్స్ ఉంటాయి.
ఇంతకు ముందు ఉన్నాయి మీ 5 ఇయర్స్కి.
ఆ! వంటలున్నాయి. నార్మల్‌గా హోమ్ రెమెడీస్ ఉంటాయి.
అదే హోమ్ రెమెడీసే మరి నేను అనేది.
కాస్మెటిక్స్ ఏవి సజెస్ట్ చేయను. Mostly skin care, hair care అంటే అవి నేను యూజ్ చేసిన తర్వాతనే చూపెడతాను ఏవైనా.
ఓకే, ఒక వీడియో రాగానే వీడియో కింద సజెస్ట్ చేస్తూ ఉంటారు మీ ఫాలోవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ, కామెంట్స్లలో ఈ వీడియో చేయండి ఆ వీడియో చేయండి.
హ్మ్.
రెగ్యులర్గా మీకు వచ్చే కామెంట్స్ ఏంటి?
రెగ్యులర్‌గా అంటే మీ వ్లాగ్స్ చాలా బావున్నాయి. ఇంకొంచెం బెటర్‌గా మార్చుకోవచ్చు. ఇలా సజెషన్స్ ఇస్తా ఉంటారు. ఎక్కువ కొలాబరేషన్స్ తగ్గించండి అని చెప్పేవాళ్ళు అప్పుడు.
ఓకే.
ఇప్పుడు నేచురల్‌గా ఉంటాయి కాబట్టి ఏం చెప్పరు. కొంచెం ఆయిల్ తగ్గించి వంట చేయండి ఇలాంటివి ఎక్కువ చెప్తా ఉంటారు. <chuckles>
మరి ఎన్ని ఇయర్స్ బ్యాక్ అంటే స్టార్ట్ అయింది ఇదంతా?
2017లో స్టార్ట్ చేశానండి. 1 ఇయర్ లోపలే 1,00,000 సబ్‌స్క్రైబర్స్ అయ్యారు. బట్ ఏంటంటే నా ఛానెల్ హ్యాక్ అయింది. తర్వాత నుంచి ఛానెల్ గ్రోత్ లేదు. అప్పుడు అంటే ఛానెల్ ఇప్పుడేంటంటే ఒకవేళ హ్యాక్ అయితే గనక ఒక 1 వీక్‌లో వచ్చేస్తది.
అవును.
నాకప్పుడు 3 మంత్స్ టైం పట్టింది. నా వెనక అంటే నా ఛానెల్ మళ్ళీ బ్యాక్ రావడానికి నాతో పాటు చాలా మంది యూట్యూబర్స్ కానీ, అసలు నాకసలు ఎవరు కూడా తెలీదు. అంటే అప్పటి వరకు నెగటివిటీ ఉండే కొంచెం.
ఏం నెగెటివ్ ఉంది?
అంటే ఇలా ఏంటి వ్లాగ్స్ చేయడం, మీ ఫ్యామిలీని తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టేస్తున్నారేంటి? ఇలా చేసుకోవడం ఎందుకు? అలా చేసుకోవడం ఎందుకు? ఇలా క్వెషన్స్ చాలా వచ్చేవి నెగెటివ్‌గా. అలా అంటున్న వాళ్ళందరూ అవును నాకు అవసరమా ఇవన్నీ అనుకున్నా ఒకానొక స్టేజ్‌లో. బట్ ఏంటంటే ఎప్పుడైతే నా ఛానెల్ హ్యాక్ అయిపోయిందో అప్పుడు ఓహో! మనల్ని నెగెటివ్‌గా చూసేవాళ్ళే కాదు, మనకు సపోర్ట్ చేసేవాళ్ళు, మనల్ని ప్రేమించే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారని అర్థమైంది.
ఓకే. ఛానెల్ ఎందుకు హ్యాక్ అయిపోయింది?
తెలీదండి. అంటే తను చెన్నైలో ఉన్నారు మా హస్బెండు.
ఓకే.
కొలాబరేషన్స్ కోసం అని చెప్పి చాలా మెయిల్స్ వచ్చేవి. ఒక మెయిల్‌లో అన్‌ఫార్చునేట్‌గా లింక్ తను ఓపెన్ చేయడం, మళ్ళీ ఫ్లైట్ టైమ్ అయిపోతుందని చెప్పేసి వెంటనే స్టార్ట్ అయిపోయారు. ల్యాప్‌టాప్ కూడా క్లోజ్ చేయకుండా. హైదరాబాద్ వచ్చేసారు. తనొచ్చాక ఇంక మేము నార్మల్‌గా క్యాజువల్‌గా ఉన్నాం. వీకెండ్ వీకెండ్ వచ్చేవాళ్ళన్నమాట. ఇంకా అలా మేము నార్మల్‌గా పట్టించుకోలేదు. తర్వాత చూస్తే ఛానెల్ లేదు ఇంకా. నేమ్ మారిపోతుంది. వీడియోస్ లేవు. ఇంకా అప్పుడు అర్థమైంది హ్యాక్ అయిందని చెప్పి. చాలా చాలా సఫర్ అయ్యాము. ట్విట్టర్‌లో ట్వీట్స్ పెట్టించాం. చాలా మంది యూట్యూబు అప్పుడు అసలు ఇంత నాలెడ్జ్ లేదండి ఎవరికి కూడా.
అవును.
తర్వాత తర్వాత మళ్ళీ ఛానెల్ 3 మంత్స్ కష్టపడ్డాం. అప్పుడేంటంటే లక్కీగా నాకు ఇంకొక ఛానెల్ ఉండే. అమూల్య స్టిచ్చింగ్ ఛానెల్ అని చెప్పేసి. నేను టైలరింగ్ కూడా బేసిక్స్ కానీ ఇట్లా చెప్తూ వీడియోస్ చేసుకునేదాన్ని.
ఓకే.
సో, అక్కడ ఛానెల్ హ్యాక్ అయిపోయింది గానీ నేను వెంటనే వీడియోస్ చేయలేకపోయాను. అంటే నా ఛానెల్ హ్యాక్ అయిందని చెప్పి అంటే చాలా కష్టపడి డెవలప్ చేసుకున్న ఛానెల్ అండి. అందుకని నేను వెంటనే వీడియోస్ చేసేంత రికవరీ అవ్వలేదన్నమాట. తర్వాత మళ్ళీ నా స్టిచ్చింగ్ ఛానెల్‌కొచ్చి అక్కడ వ్లాగింగ్ చేసుకుంటూ చెప్తూ అప్పుడు మళ్ళీ నా ఫాలోవర్స్‌కి, నా ఆడియన్స్‌కి వాళ్ళందరికీ కనెక్ట్ అయ్యానన్నమాట. <chuckles> తర్వాత 3 మంత్స్ తర్వాత అందరి కష్టం, నా సపోర్ట్ అంటే నాకున్న సపోర్ట్‌కి అందరి కష్టంతో ఛానెల్ మళ్ళీ బ్యాకొచ్చింది.
ఓకే. మరి అంత వ్యూవర్‌షిప్ ఉన్నప్పుడు, ఛానెల్ సబ్‌స్క్రైబర్స్ కూడా చాలా ఉన్నప్పుడు, మీ ఛానెల్ పోగానే సడెన్‌గా మీకేమనిపించిందప్పుడు?
చాలా చాలా ఏడ్చానండి.
ఓకే.
చాలా ఏడుపొచ్చేసిందసలు. అంటే ముందే బాగా సెన్సిటివ్ పర్సన్ నేను. అందులో ఛానెల్ హ్యాక్ అయిపోవడం, ఇంత కష్టపడి ఇంత బిల్డ్ చేసుకొని, ఇన్ని నెగటివిటీని తట్టుకొని ఛానెల్ హ్యాక్ అయిపోయిందంటే, ఇంక రాదా ఛానెల్ ఇప్పుడేం చేయాలి? అని చాలా ఆలోచించి చాలా సఫర్ అయ్యాం గానీ, మళ్ళీ వచ్చింది ఛానెల్. యథావిధిగా నా వీడియోస్ అన్నీ వచ్చేసినాయి. బట్ ఏంటంటే వన్స్ ఛానెల్ హ్యాక్ అయిన తర్వాత అంత రీచ్ పోదు మళ్ళీ. నోటిఫికేషన్ 3 మంత్స్ ఆగిపోయాయి గదా!
హ్మ్.
మళ్ళీ నోటిఫికేషన్ రావడం, కొత్త సబ్‌స్క్రైబర్స్ రావడం ఇట్లాంటివేమీ లేదు. ఎవరైతే జెన్యూన్‌గా నా ఫాలోవర్స్ ఉంటారు గదా! నేనంటే అభిమానించే వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఉంటారు గదా! వాళ్ళ వల్ల మళ్ళీ ఏదైతే వ్యూస్ ఉంటాయో నా వీడియోకి అవి మాత్రం ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఓ 10,000 వ్యూస్ మాత్రం పక్కా ఉంటాయి. అట్లా.
ఓకే.
వాళ్ళు మాత్రం జెన్యూన్‌గా ఫాలో అవుతారు. వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్ళకపోయినా కూడా వాళ్ళై వచ్చి అమూల్య 8:30కి ఖచ్చితంగా వ్లాగ్ పెట్టేదాన్ని. ఆఫీస్‌లో కూడా కొంతమంది బాగా అడిక్ట్ అయిపోయి మ్యూట్ పెట్టుకొని చూసేవాళ్ళున్నారంట.
హ్మ్.
ఏం చేస్తుంది? ఏం చేస్తుంది అని. అలా అలవాటైపోయిన వాళ్ళ కోసం అది కంటిన్యూ చేస్తూ ఇంకా ఆ టైంకి ఖచ్చితంగా పెట్టేదాన్ని.
ఓకే. వ్యూవర్‌షిప్ బాగుంది కాబట్టి బానే సంపాదించుంటారు.
హ్మ్.
ఫస్ట్ రెమ్యునరేషన్ ఎంత తీసుకున్నారు యూట్యూబ్ నుంచి?
గుర్తులేదండి.
గుర్తుకు లేదు. హైయెస్ట్ ఎంత తీసుకున్నారు?
తీసుకున్నాను 1,00,000 పైనే తీసుకున్నాను.
ఓకే.
అప్పుడు ఈ మారిగా రీల్స్ అవి లేవండి. రీల్స్ కానీ, షార్ట్స్ కానీ లేవు. ఇప్పుడు ఉన్న వాళ్ళకేంటంటే కొత్తగా ఛానెల్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళకి వెంటనే సబ్‌స్క్రైబర్స్ కానీ, ఫాలోవర్స్ కానీ వచ్చేస్తారు. ఒక్క వీడియో వైరల్ అయితే చాలు.
అవును.
మేమేంటంటే చాలా కష్టపడితే గాని ఆ వ్యూస్ కానీ, అవి గాని డెవలప్ ఓన్లీ వ్లాగింగే కదా! అందులో వీడియోసే కదా! షార్ట్స్ లేవు కాబట్టి ఆ సబ్‌స్క్రైబర్ కౌంట్ అలాగే ఉండిపోయింది. ఇప్పుడు ఎవరన్నా స్టార్ట్ చేస్తే కొత్తగా తొందరగా రీచ్ అయిపోతారు. ఎక్కువ మాకంటే ఎక్కువ సంపాదిస్తారు. <chuckles>
మరి ఇప్పుడు దాకా సంపాదించిందంతా ఏం చేశారు యూట్యూబ్ నుంచి?
గోల్డ్ కొనుక్కుంటానండి.
ఓకే.
అలాగే ఫైనాన్షియల్‌గా కొంచెం మా హస్బెండ్‌కి సపోర్ట్ చేస్తాను. అంతే.
అంటే సపోర్ట్ చేస్తున్నా అంటే ఆయన ఏం చేస్తుంటారు?
ఆయన సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ అండి.
ఓకే.
ఆయన జాబ్ ఆయన చేస్తారు. నాకు కొంచెం హెల్ప్ చేస్తారు. నేను గూడా కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటాను.
ఓకే. లవ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజా?
అరేంజ్డ్ మ్యారేజ్ అండి.
ఎన్ని పెళ్లి చూపులైనాక?
ఫస్ట్ పెళ్లి చూపులు తనే.
తనే?
ఆ! తనకు మాత్రం చాలా ఉన్నాయి.
తనకి?
ఒక 5 ఆర్ 6 ఉండుండొచ్చు మేబీ.
ఓకే.
నా ఆ!
సెవెంత్ పెళ్లి చూపులు మీవైతే.
మా పెళ్లి చూపులకి రాలేదు తను. వేరే చోటకి వెళ్ళిపోయి పెళ్లి చూపులొద్దని వాళ్ళ మమ్మీని వాళ్ళ అన్నయ్యని వాళ్ళని పంపించారన్నమాట. మా అత్తగారిని వాళ్ళని.
అంటే ఇన్ని పెళ్లి చూపుల తర్వాత విసుకొచ్చినట్టుంది మనిషికి.
అంటే ఊర్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఊర్లో ఇంకొద్దు చేసుకోనని రాలేదు.
హుహు.
ఆ ఊర్లో వేరే అమ్మాయిని పెళ్లి చూపులు చూసారు. బట్ అన్‌ఫార్చునేట్‌గా కొంచెం పర్సనల్ ఇష్యూస్ వల్ల అది రాలేదు పెళ్లి దాకా. ఇంక మళ్ళీ ఆ ఊర్లో ఎందుకులే అమ్మాయి అని చెప్పి రాలేదన్నమాట. అందుకని ఇంక వెళ్ళిపోయారు పెళ్లి చూపులకు రాకుండా. తర్వాత మళ్ళీ ఇక్కడ రాసుంటే మనకే అవుతది గదా! అలా.
ఓకే.
నేను రాసిపెట్టుకున్నా ఆయన లైఫ్‌లో. ఆయన రాసిపెట్టారు నా లైఫ్‌లో. వేరొకరిని ఎలా పెళ్లి చేసుకుంటారు?
ఫస్ట్ ఎప్పుడు చూసారు మరి పెళ్లి చూపులప్పుడు చూడలేదు.
ఆ! నెక్స్ట్ 1 వీక్ తర్వాత వచ్చారు.
హ్మ్.
ఆ పెళ్లి చూపులు ఈ వీక్ అయ్యాయనుకోండి రాలేదు. నెక్స్ట్ వీక్ వచ్చారన్నమాట. ఆలోపు ఇంకా ఫోటో కూడా చూసుకోలేదు. తర్వాత అట్‌లీస్ట్ ఫోటో అన్నా చూపించండి అని అడిగితే ఇంటికెళ్ళి పంపించారన్నమాట మా తోడికోడళ్ళు వాళ్ళు. ఇంకప్పుడు చూసి ఓకేలే అనుకున్నా.
ఓకే.
తర్వాత నా ఫోటో తనకి పంపించాక అప్పటినుంచి వద్దు వద్దు అన్న మనిషి అప్పటినుంచి తనే ఫోర్స్ ఎక్కువైపోయిందంట. వెళ్దాం పదండి, వెళ్దాం పదండి, వెళ్దాం పదండి.
ఓకే.
అలా పెళ్లి చూపులయ్యాయి. వెంట వెంటనే ఎంగేజ్‌మెంట్, 1 వీక్ తర్వాత పెళ్లి అలా అయిపోయింది. Fast fast.
Okay. అప్పట్లో మరి ఫాస్ట్ ఫాస్ట్గానే అవుతుండే, ఇప్పుడే లాగ్. ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయితే సంవత్సరానికి.
లేదు, ఎంగేజ్‌మెంట్‌కి పెళ్ళికి ఒక 10 డేస్ అంతే గ్యాప్.
అదే అప్పట్లో అంతా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుండే, ఇప్పట్లో అట్లా లేదు కదా.
హ్మ్.
అది ఓకే. ఏ ఏజ్లో ఉన్నప్పుడు పెళ్ళైంది మీకు?
24 అండి.
పెద్ద ఏజ్కి వచ్చాక పెళ్లి చేసుకున్నారు అయితే.
ఎంఎస్‌సి కంప్లీట్ చేసి జాబ్ చేశాక హైదరాబాద్‌లో.
ఎక్కడ విలేజ్ అదంతా?
నెల్లూరండి. నెల్లూరు దగ్గర సూళ్లూరుపేట దగ్గర విలేజ్.
ఫ్యామిలీ?
అందరూ అక్కడే. వీళ్ళు కూడా అక్కడే. ఇద్దరు ఒకటే ఊరు.
ఓకే. వీడియోస్లలో మొత్తము మీ ఫ్యామిలీ వరకే ఉన్నారు. మీ అత్త మామ ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని చాలా మంది కామెంట్స్ కూడా చేస్తున్నారు.
అవును.
మరి వాళ్ళు ఎక్కడున్నారండి?
లేరండి.
లేరు అంటే?
చనిపోయారు ఇద్దరు. మావయ్య గారు 2013లో చనిపోయారు. అత్తయ్య గారు 2020లో చనిపోయారు. అంటే కొంచెం మా అత్తయ్య గారు, మా మావయ్య గారు కనపడకపోవడానికి ఉంటే కనిపిస్తారు. లేరు కదా ఎలా కనిపిస్తారు? అది తెలియక చాలామంది నెగెటివ్ కామెంట్స్ పెడతా ఉంటారు. మీ అమ్మ, నాన్నే కనిపిస్తుంటారు ఎక్కువ. మీ అత్తయ్య వాళ్ళు ఎందుకు కనిపించరు అనంటే, వాళ్ళని తీసుకురండి మాకు కూడా ఆశ. అంటే వాళ్ళ కొడుకు ఎలా బతుకుతున్నాడు అని చూపించుకోవడానికి ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటది కదండీ. మాకు కూడా ఒక లోటు ఉంటది. మేము ఇంత హ్యాపీగా బతుకుతున్నాం, ఇంత మంచిగున్నాం, ఇంత మంచి పొజిషన్‌లో ఉన్నాం. ఇది చూసుకోవడానికి అరే! వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న లేరే అని బాధ మాకుంటది.
అవును.
ప్రతిదీ ఇంకంటే సోషల్ మీడియాలో ఉన్నాం కదా అనేసి ప్రతిదీ ఎక్స్‌పోజ్ చేయలేం కదా! ఎంతవరకు చూపించాలో అంతవరకు చూపిస్తాం. ఎంతవరకు చూపించమో అంతవరకు చూపించం. ఇప్పుడు మా అమ్మ, మా నాన్నే మాకు మంచైనా, చెడ్డైనా ప్రతిదీ చూసుకునేది వాళ్ళిద్దరే కాబట్టి వాళ్ళే కనిపిస్తారు.
మీరు చాలా వరకు ఇంటర్వ్యూస్ ఇవ్వరంట, అంటే పెద్ద పెద్ద ఛానల్స్ వస్తేనే.
అలా ఏం లేదు. కొంచెం బిజీగా ఉండడం వల్ల.
నిజం చెప్పండి, ఎందుకని?
అలా ఏం లేదు. చాలా అప్రోచ్ అయ్యారు కానీ, బట్ ఏంటంటే పెద్ద పెద్ద ఛానెల్స్‌కే ఇవ్వాలి. చిన్న చిన్న ఛానెల్స్‌కి ఇవ్వకూడదని ఏం లేదు. చాలా బిజీగా ఉండి ఇవ్వలేదంతే.
ఒక ఛానలా, రెండు ఛానల్సా?
ఇప్పుడు ఒక్కటే ప్రెజెంట్ ఒక్కటే నెట్టుకొస్తున్నా అలా.
ఓకే. మరి ఎప్పుడు అనిపించలేదా ఆపేద్దాం ఎందుకు మనకని?
అనుకున్నానండి చాలా సార్లు. అంటే అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్‌లోనే ఏమో వచ్చి నెగెటివ్ కామెంట్స్ మాట్లాడేస్తారు కదా! అంటే చాలా సెన్సిటివ్‌గా, చాలా అపురూపంగా పెంచుకున్నారు మా అమ్మ, మా నాన్న నన్ను. సో, అయినా ఈ పెళ్లి చేసుకున్నాక కూడా హస్బెండ్ కూడా చాలా బాగా చూసుకుంటారు. వాళ్ళకంటే ఇంకా బెటర్‌గా. సో, ఎందుకు ఇవన్నీ మనకు అవసరమా? నెగటివిటీ ఇంత అంటే ఏం తెలియకుండా వచ్చి వీడియో చూసి జడ్జ్ చేసేస్తారు. ఒక 10 నిమిషాలు, 20 నిమిషాలు వీడియో చూసి. ఇవన్నీ అవసరమా? వీళ్ళకేం తెలుసు మన కుటుంబంలో ఏం జరుగుతుంది ఏంది? ఇవి అవసరమా హరి నాకు అని చెప్పి అడిగేదాన్ని.
హ్మ్.
ఎప్పుడు నన్ను ఫోర్స్ చేయలేదు దేనికి కూడా. నీ ఇష్టం. నీకు చేసుకోవాలనిపిస్తే ఇబ్బంది లేనంత వరకు చేసుకో. ఒకవేళ ఇబ్బంది వద్దనుకుంటే ఆపేసుకో అనేవాళ్ళు.
ఓకే. బాగా సపోర్ట్ చేసిందయితే హస్బెండ్ అయితే.
ఆ! చాలా. ఇంట్లో ఎవ్వరు కూడా ఛానెల్ స్టార్ట్ చేస్తున్నామంటే వద్దు అని ఎవరు ఆపలేదు. మా అత్తయ్య వాళ్ళు కూడా. అప్పుడుకున్నారు గదా!
అవును.
అంటే నాకు ఇంతకుముందు ఇంకో ఛానెల్ ఉండే బ్యూటిఫుల్ ఐడియాస్ అని. దాంట్లో ఓన్లీ సిల్క్ థ్రెడ్ జ్యువెలరీ, ఈ బ్యాంగిల్స్, ఈ జ్యువెలరీ అంతా చేసుకునేదాన్ని. ఆ చేసుకోవడం వల్ల ఏంటంటే ఎవ్వరు ఆపలే. అప్పుడు ఆపలే. కానీ అమూల్యాస్ కిచెన్ స్టార్ట్ చేశాక నేను కనిపిస్తున్నాను గదా! నేను కనిపిస్తునేసరికి ఏమన్నా ప్రాబ్లమ్ అవుతదా అని అడిగారు. అంటే వాళ్ళు చదువుకోలేదు కాబట్టి.
హ్మ్.
ఏం ప్రాబ్లమ్ అవ్వదు నేనున్నాను కదా! అని మా ఆయన సపోర్ట్ చేశాక, అప్పటినుంచి ఎవ్వరు నాకేం అంటే అబ్జెక్షన్ చేయలేదు వద్దు అని. <chuckles>
మొత్తానికైతే సక్సెస్‌ఫుల్‌గా రన్ అయిపోయారు.
ఆ! మంచిగా సపోర్ట్ చేసేవాళ్ళే. చాలా ప్రౌడ్‌గా ఫీల్ అవుతా ఉంటారు. ఇప్పుడు మా నాన్న గాని, మా అమ్మ గాని ఎక్కడన్నా ఎవరన్నా ఒకరు మీ అమ్మాయా అంటే ఆ! <chuckles> చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉంటారు.
ఓకే. ఇప్పుడు బయటికెళ్తే కూడా కొందరు లేడీస్ గుర్తుపడతారు.
ఆ! చాలా సెల్ఫీలు తీసుకుంటారు. అసలు ఇప్పుడు ఈవెన్ నేను రీసెంట్‌గా నా బిజినెస్ ఒకటి స్టార్ట్ చేసి ఇన్‌స్టా పేజ్ ఒకటి క్రియేట్ చేసుకొని దాంట్లో బిజినెస్ స్టార్ట్ చేసి నంబర్ ఇచ్చా అన్నమాట. ఆ నంబర్‌కి కాల్ చేసి నిజంగా మీరేనా? అమూల్యనేనా మాతో మాట్లాడుతున్నదని చెప్పి ఏడ్చేస్తా ఉంటారు. <chuckles>
ఆ! <laughs> ఓకే.
ఏడ్చేస్తా ఉంటారు. నిజంగా మీరేనా? మీరు మాట్లాడతారా అని.
మీరు మాట్లాడతారా అంటే?
అదేంటిదండి? <laughs> నేను అదే నేను మనిషిని మాట్లాడక ఏం చేస్తాను? నేను కామన్ మీలాగే మనిషినంతే. మాట్లాడతాను దానికేం లేదు. మీరు నిజంగా చాలా బాగా మాట్లాడుతున్నారు అమూల్య అక్క. వీడియోలో ఒకలాగా బయట ఒకలాగా ఉంటారు అనుకున్నాం కానీ, మీరు వీడియోలో ఒకలా ఉన్నారు, బయట కూడా ఒకేలా ఉన్నారు అంటా ఉంటారు.
హ్మ్.
<chuckles> ఏడుస్తారు చాలా మంది ఎమోషనల్‌గా.
ఓకే. ఓకే.
<chuckles>
వాళ్ళ బాధలు కూడా చెప్పుకుంటారేమో.
బాధలేం చెప్పుకోను గానీ, నేను మాట్లాడినందుకు హ్యాపీ అంట. హ్యాపీ టీయర్స్ అయి. అలా. <chuckles> చాలా.
ఇప్పటికి టచ్‌లో ఉంటారా?
ఇప్పుడు ఎవరైనా ఎక్కడికైనా షాపింగ్‌లకెళ్ళినా, లేకపోతే ఎక్కడికైనా ఎళ్ళినా ఫోటో తీసుకుంటారు. మార్కెట్‌కి ఎక్కడికైనా పొరపాటున ఎప్పుడన్నా వెళ్ళామనుకోండి, వచ్చి పరిగెట్టుకుంటా వచ్చి ఫోటోస్ తీసుకుంటారు. అట్లా.
మీ ఫాలోవర్స్ మీకు ఇంతగానం అసలు ఒక కాల్ చేసి ఏడుస్తున్నారంటే it's not a joke అది.
అవును. అందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. అదే చెప్పాను కదా మీకు ఇంతకు ముందు గూడా. అంటే ఎంతమంది ఎన్ని ఛానెల్స్ పెట్టుకున్నా, ఎన్ని చేసుకున్నా, ఇప్పుడు నేను కొంతమంది అభిమానులనైతే సంపాదించుకున్నాను కాబట్టి వాళ్ళ వ్యూ ఖచ్చితంగా ఉంటది. వాళ్ళే చెప్తారు అలా. ఎంతమంది కొత్త యూట్యూబర్స్ వచ్చినా కూడా అమూల్య వ్లాగ్స్ మాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఎప్పటినుంచో చూస్తున్నాం కాబట్టి బాగా అడిక్ట్ అయిపోయాం మేము మీకు.
హ్మ్.
మీ అభిమానం ఇలాగే ఉంటది. మా కోసమైనా మీరు చెయ్యాలి వీడియోస్ ఆపొద్దు అంటారు. అప్పుడప్పుడు చెప్తా ఉంటానన్నమాట. లేదు లేదు నేను ఛానెల్ ఆపేస్తాను ఇంక చేయను వ్లాగ్స్ అది ఇది అని.
<laughs> ఎందుకు? ఎందుకంత హర్ట్ చేస్తారు?
<laughs> లేదు అలా క్యాజువల్‌గా ఎందుకు ఇంత అని. వ్యూస్ కూడా ఎటు రావట్లేదు కదా! ఎందుకు ఇప్పుడు పాత హీరోయిన్ లెక్క అయిపోయాం కదా! ఇంకా బంద్ చేస్తే బెటర్ అనిపిస్తుంది అన్నాం అనుకోండి. లేదు లేదు మీరు ఆపొద్దు. మీరు అస్సలు ఆపితే ఊరుకోము మేము. మేమున్నాం చూస్తాం. మీ వీడియోస్ చూసి మేము చాలా ఇన్‌స్పైర్ అయ్యాం. చాలా నేర్చుకున్నాం. హస్బెండ్ వైఫ్ ఎలా ఉండాలి, మెయిన్ పిల్లల్ని చూసే విధానం కానీ, వాళ్ళకి చేసి పెట్టే విధానం కానీ, ఇవన్నీ మాకు నేర్చుకున్నాం అమూల్య అంటుంటారు. <chuckles> అది వింటే చాలా హ్యాపీ అనిపిస్తది. అంటే చాలామంది ఏంటంటే నెగెటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు. ఏముంది దీంట్లో వ్లాగ్స్ ప్రతి ఒక్కరు చేసుకునేదే కదా అంటారు. కానీ వ్లాగింగ్‌లో ఎంతో కొంత నేర్చుకుంటాం ప్రతి ఒక్కరు. ఎవరి దాన్ని చూసైనా సరే ఖచ్చితంగా నేర్చుకుంటాం. ఒక లైఫ్ స్టైల్ ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉంటది కాబట్టి అట్లా. కొంతమంది నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది తిట్టే వాళ్ళు ఉన్నారు. అంటే మనమనే మనిషి ప్రతి ఒక్కరికి నచ్చాలని లేదు కదా!
అవును.
కొంతమందికి నచ్చుతాం, కొంతమందికి నచ్చం. నచ్చిన వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. సో, దాని గురించి పెద్దగా ఆలోచించట్లేదు. ఇప్పుడు ఇలా తయారయ్యాను అనంటే కేవలం యూట్యూబ్ వల్లే.
ఓకే. మీకు యూట్యూబ్ స్టార్ట్ చేయమని చెప్పిన పర్సన్ ఎవరు?
మా హస్బెండే.
ఓకే.
2010లోనే అంటే మా మ్యారేజ్ అయిందప్పుడు. నేను బెంగుళూరు వెళ్ళిపోయామన్నమాట మ్యారేజ్ అయ్యాక. బెంగుళూరులో ఉండేది ఫ్యామిలీ. అప్పుడు ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేసుకో ఇట్లా నీ అంటే నాకు కొంచెం ఆర్ట్, క్రాఫ్ట్స్ ఇవన్నీ చేసుకోవడం ఇష్టం అన్నమాట. ఓరిగామి ఇవన్నీ ఉంటాయి కదా! సో, అవన్నీ చేసుకుంటూ బెలూన్ డెకరేషను ఇట్లాంటివన్నీ చేసుకుంటూ ఉండేదాన్ని. పేపర్స్ చించుకొని ఫ్లవర్స్ చేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే ఈయన
ఇక పెళ్ళయ్యాక ఇంట్లోనే ఉంటుండగా ఏం చేయాలో అర్థం కాక డెకరేషన్లు చేసి
ఆ! అంటే బీఎస్సీలో సీబీసీ అని చేశా అన్నమాట. సో, కొంచెం ఆర్ట్ క్రాఫ్ట్లు కానీ, లేకపోతే డ్రెస్ కానీ, లేకపోతే ఇల్లు ఇలా పెట్టుకో ఈ కొన్ని ఉంటాయి బేసిక్స్. సో, దానికోసం ఏంటంటే నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ మొదటి నుంచి. అందుకని ఆ ఇంట్రెస్ట్ చూసి ఇంకా ఛానల్ పెడదామా అది ఇది అనంటే, లేదు లేదు ఏం వద్దు ఇప్పుడు. ముందు పిల్లలు తర్వాత ఒక 5 ఇయర్స్ పిల్లలకి 5 ఇయర్స్ వచ్చే వరకు నేనేం చేయను. <chuckles> జాబ్ కూడా చేయను. ఓన్లీ పిల్లల్నే చూసుకుంటానంటే సో, ఓకే అన్న.
ఓకే.
తర్వాత ఇంక ప్రశాంతంగా స్టార్ట్ చేశా. పిల్లలు కొంచెం పెద్దదిగాక అప్పుడు స్టార్ట్ చేశాను.
ఇప్పుడు ఎంత ఏజ్ పిల్లలది? అంటే ఏం చదువుతున్నారు?
బాబుకి 13, పాపకి 11. ఎవరు అనుకోరు అలా.
అవును.
ఇంత పెద్ద పిల్లలు ఉన్నారని ఇప్పటి వరకు అసలు ఏజ్ కూడా తెలీదు. మీకే చెప్తున్నా ఫస్ట్.
ఓకే.
అంటే లక్కీ లవల్ నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉండే. వాళ్ళందరూ అడుగుతూ ఉండే. ఇప్పుడు చూస్తే మా పిల్లల్ని, అరే ఇంత చిన్నప్పుడు ఉన్నట్టున్నారు, ఇప్పుడు చాలా టాల్ అయిపోయాడు మా బాబు, నాకంటే టాల్ ఉంటారు బాగా. అసలు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇంత పెద్ద పిల్లలు ఉన్నారని అనుకోవట్లేదండి మేము అని అంటుంటారు. కొత్తగా ఎవరన్నా వస్తారు కదా ఆ సబ్స్క్రైబర్స్.
అవును.
పాతగుండే వాళ్ళకి తెలుసు, ఓకే ఇద్దరు పిల్లలు ఉన్నారు అని. <chuckles>
ఓకే. అయితే వాళ్ళకి లక్కీగా మా మమ్మీ యూట్యూబర్ అని చెప్పుకుంటారేమో.
బాగా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళంతా కూడా చెప్తా ఉంటారంట, మీ మమ్మీ యూట్యూబర్ కదరా, బాగా సంపాదిస్తారు, బాగుంటారు, మీ మమ్మీ బాగా చూసుకుంటారా మిమ్మల్ని అలా ఇలా అని. వాళ్ళకి ఇవ్వాల్సిన ఫ్రీడమ్ ఇస్తాను, ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉంటాను. వాళ్ళు కూడా ఏంటంటే చాలా డిసిప్లిన్గా ఉంటారు.
నేను ఎప్పుడైనా కెమెరా స్టార్ట్ చేశాననుకో, ఓకే. మనం కామ్‌గా ఉండాలి ఇప్పుడింకా. మనం ఏమి మాట్లాడకూడదు ఇలా ఉంటారన్నమాట. సపోర్ట్ చేస్తారు. మా పాపే ఇప్పుడు నాకు వీడియోస్ తీయడం కానీ ఇట్లాంటివి చేస్తా ఉంటది. ఏమన్నా ఫ్యాషన్ హాల్స్ ఉంటాయి కదా! ఆ బట్టలు అవి వేసుకునేటప్పుడు ఇలా నిల్చో, అలా నిల్చో, ఈ ఫోటో దిగు, అలా ఫోటో దిగు, ఈ వీడియో తీసుకో, ఆ వీడియో తీసుకో ఇట్లా చెప్తా ఉంటది.
ఓకే. మీకు ఇంకేమన్నా గోల్స్ ఉన్నాయా?
ఏం లేవండి. హ్యాపీగా ఉన్నాం. Happy family.
YouTube వరకు చాలు. ఇంకేమన్నా ఛాన్సెస్ వచ్చాయా?
ఆ! వచ్చాయండి. మూవీస్‌లో అడిగారు. సీరియల్స్‌లో కూడా అడిగారు. ఫోటో షూట్‌కి కూడా రమ్మన్నారు. బట్ ఏంటంటే కొంచెం మేము లాంగ్ ఉంటాం. ఎల్‌బీ నగర్ దగ్గర ఉంటాం కదా! షూట్స్‌కి అట్లా ఇబ్బంది అవుతదని చెప్పి మళ్ళీ అనుకోని మళ్ళీ ఎందుకులే యూట్యూబ్ లైఫ్ ప్రశాంతంగా ఉంది కదా! మళ్ళీ ఎందుకు అది వేరే ప్రపంచం. పిల్లల్ని చూసుకోవడానికి ఎవరు లేరు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే. ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నారంటే హస్బెండే కారణం కాబట్టి ఆయన గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
<laughs> చాలా మంచి వ్యక్తి. అంటే ఒక అమ్మాయికి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎలా అర్థం చేసుకోవాలి, ఇవి చాలా బాగా సపోర్ట్ చేస్తారు. చాలా బాగా మాట్లాడతారు కూడా. అండ్ ప్రతిదీ రిసీవ్ చేసుకుంటారు ఏదైనా. ఈవెన్ నేను అంటే ఏది తన దగ్గర దాచను. అది ఏదైనప్పటికీ తనకు ఖచ్చితంగా షేర్ చేస్తాను. సో, ప్రతిదీ అర్థం చేసుకుంటారు. మా ఇద్దరికి ఏవొచ్చినా మేమిద్దరమే చూసుకుంటాం.
అయితే పిల్లల్ని ఏం చేయాలని ఉంది మొత్తానికి?
వాళ్ళ ఇష్టం. నేను అదే చెప్తున్నాగా వాళ్ళకి అంటే దేన్ని ఫోర్స్ చేయను నేను. పిల్లల విషయమైనా గానీ వాళ్ళకి ఏది అవ్వాలనుకుంటే అది. ఎక్కువ బర్డెన్ పెట్టొద్దు. అలా ప్రశాంతంగా ఉంచితేనే పిల్లల్ని వాళ్ళొక క్రమశిక్షణగా పెరుగుతారని నా నా ఆలోచన. అంటే అది చెయ్యి, ఇది చెయ్యి అని రుద్దేస్తే వాళ్ళని గట్టిగా
వాళ్ళు చెప్తుంటారా మమ్మీ నేను ఇది అవుతాను అది అవుతానని?
చెప్తా ఉంటారు.
ఏమో
పాప ఏమో నేను డాక్టర్ అవుతా పెద్దయ్యాక, అమూల్య హాస్పిటల్ స్టార్ట్ చేస్తా <laughs> ఇలా చెప్తా ఉంటది. మా బాబు ఏమో నేను పైలట్ అవుతా ఉండే రీసెంట్ టైమ్స్‌లో.
అనుకున్నా.
రీసెంట్‌గా ఒక మూవీ చూసినప్పటి నుంచి అమ్మో నేను అవను, నాకు ఫ్లైట్స్ అంటే భయం. <laughs> నేను అవ్వను, నేను డాడీ లాగా నేను కూడా సాఫ్ట్‌వేర్ అవుతా, నేనే ఒక కనుక్కుంటా, ఏవో చెప్తా ఉంటాడు.
ఓకే. మీరు కూడా స్టడీ టైంలో అనుకున్నారా నేను కూడా డాక్టర్ అవ్వాలి, నేను అట్లా అవ్వాలి ఇట్లా అవ్వాలని?
నేను డాక్టర్ అవ్వాలనుకున్నానండి. నాకు ర్యాంక్ కూడా వచ్చింది. కానీ మా నాన్న కొంచెం సపోర్ట్ చేయలే అప్పుడు చదువుకోవడానికి. అట్లా వద్దనేసారు. చెప్పుడు మాటలు ఎక్కువ వినేది, ఎందుకులే అమ్మాయిని చదివించడం అనుకుని వద్దనేసారు.
ఓకే. మీరు అంటే మీ స్కూలింగ్ లైఫ్ ఎక్కడ అయ్యింది?
ఎడ్యుకేషన్ అంతా ఆల్మోస్ట్ తిరుపతి మొత్తం ఎంఎస్సి, బీఎస్సీ అట్లా.
ఓకే.
సో మిగిలినంతా వేరే అంటే నెల్లూరు.
మీరు ఎన్నో పర్సన్ మీ మదర్?
నేను, మా అన్నయ్యే.
అంతే, మీరిద్దరే?
మా నాన్నకి ఆడపిల్లలు పుట్టాలంటే చాలా ఇష్టం. ఆడపిల్ల పుట్టాలని దేవుడికి మొక్కుకొని మరి కొబ్బరికాయలు కొట్టి నన్ను ఆడపిల్లే పుట్టాలి ఈసారి అని మొక్కుకున్నారంట నేను పుట్టినప్పుడు. అప్పట్లో ఆడపిల్లలు ఎవరు ఇష్టపడేవాళ్ళు కాదు కదా! కానీ ఆడపిల్లే పుట్టాలని మా నాన్న మొక్కుకున్నారంట. నన్ను చాలా అపురూపంగా చూసుకుంటారు. చాలా ప్యాంపరింగ్ చేస్తారు. నేను ఏది చెప్తే అదే. మా అన్నయ్య కంటే నన్నే ఎక్కువ బాగా చూసుకుంటారన్నమాట. ఇప్పటికీ కూడా.
ఓకే. మరి స్కూలింగ్ లైఫ్లో ఏ ప్రపోజల్స్ ఏం రాలే?
లేదండి.
ఓకే. మీ ఫాలోవర్స్ కోసం, మీ లేడీస్ కోసం ఏం చెప్తారు ఫైనల్గా?
ఏం చెప్తాం, ఎప్పుడు మీ లవ్ అండ్ సపోర్ట్ ఇలాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానని మాత్రం చెప్తా. ఒక వీడియోని చూసి ఊరికే జడ్జ్ చేసేయకండి. ఎందుకంటే ప్రతి ఫ్యామిలీలో ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఉండకుండా ఎలా ఉంటాయి?
అవును.
లేని మా అత్త మా మామయ్యనైతే మేము తీసుకొచ్చి వీడియోల్లో చూపించలేం కదా! ఉన్నప్పుడు ఎందుకు రాలేదని క్వశ్చన్ అడగొచ్చు ఎవరో ఒకరు. కానీ ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం మా ఆడపడుచుకి కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల ఆమెనే తను అక్కడ చూసుకోవాల్సి వచ్చింది. ఒక బేబీ కిడ్ లాగా. అందుకని ఇప్పటికీ వెళ్తాం. వెళ్ళినప్పుడు ఊరికి వెళ్ళినప్పుడు వెళ్తాం, కలుస్తాం, అన్ని మేము బాగానే ఉంటాం. అవి ఎందుకు మీరు వీడియోలో చూపించరంటే అవతల మనిషికి కూడా ఇంట్రెస్ట్ ఉండాలి కదా వీడియోలో కనిపించడానికి. ఇప్పుడు మా హస్బెండ్ కాబట్టి నా మాట వింటారు, వస్తారు, వీడియోకి వస్తారు, నవ్వుతారు, వీడియోలో కనిపిస్తారు, మాట్లాడతారు. ఇప్పుడు అలా అంటే మా అన్నయ్య కానీ, మా ఓన్ బ్రదర్ కానీ, ఇంకో కొంతమంది రిలేటివ్స్ కానీ రారు.
అవును.
కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కదండి. నేను ఎవరిని బలవంత పెట్టను అన్నమాట. మీకు ఇష్టమా వీడియో తీసుకోవడం అని అడిగితే ఓకే అంటే ఓకే, లేకపోతే వద్దు అంటే ఇంకా నేను తీయను. మ్యాక్సిమం ఇంటికి వెళ్ళినప్పుడు ఫ్యామిలీ టైమే స్పెండ్ చేస్తాను. దాన్ని ఫోకస్ చేయాలి, దాన్ని కూడా ఒక అడ్వాంటేజ్ తీసుకొని యూట్యూబ్లో పెట్టేయాలనుకోని అయితే అనుకోను. అలా అలా జడ్జ్ చేయకండి. ఒకవేళ నేను ఏదన్నా అంటే నేను మంచిగా లేను వాళ్ళ ఫ్యామిలీతో అనుకుంటే మా హస్బెండ్ నాతో అంత మంచిగా ఉండరు కదా.
మీ హోల్ లైఫ్లో ఇప్పటిదాకా సాడ్ మూమెంట్ ఏమైనా ఉందా?
మా పాప పుట్టింది ఒకటి, అలాగే నా కరోనా టైంలో.
మీరు కూడా చావు దాకా వెళ్ళి బతికారు కదా.
అవును, కరోనా టైంలో చాలా అండి. సెకండ్ వేవ్ అప్పుడు చచ్చిపోతాను అనుకున్నా ఇంకా లాస్ట్. ఇంకా ఆక్సిజన్ పైప్ ఆ రోజు పెట్టకపోతే చచ్చిపోయి ఉంటా మేబీ. తర్వాత ఆ రోజు ఒక పర్సన్, ఒక అన్న, అన్న పుణ్యం నేను ఈరోజు ఇక్కడ మీతో కూర్చొని ఇంటర్వ్యూ ఇవ్వగలుగుతున్నాను అసలు. లేకపోయిందంటే ఏమైపోయేదాన్ని. అప్పుడు నేను కరోనా టైంలో ఉన్నప్పుడు మా హస్బెండ్ నన్ను అసలు ఒక చంటి బేబీ లాగా చూసుకున్నారు. మళ్ళీ మా తమ్ముడికి వచ్చేసింది కరోనా మాతో మాట్లాడడం వల్ల. మా తమ్ముడిని నేను ఒక రూమ్లో ఉంటే మా పిల్లలిద్దరు ఒక రూమ్లో ఉండే. వాళ్ళని చూసుకుంటా వీళ్ళని చూసుకుంటా అసలు చాలా బాగా హ్యాండిల్ చేశారు హరిగారు. అప్పుడు నా కాళ్ళ దగ్గరే వచ్చి కూర్చునేది, కానీ తనకు మాత్రం కరోనా రాలా. నేను మాత్రం ఆ రోజు నైట్ కన్నా నాకు ఆక్సిజన్ పెట్టకపోతే మేబీ ఏమై ఉంటుందో.
Okay. Happy moment?
Happy moment అంటే ఒక మా పిల్లలు పుట్టడం అని చెప్తాను. మా పెళ్ళి అని చెప్తా ఫస్ట్.
Okay.
తన నా రావడం.
First చెప్తారంట, తర్వాత పిల్లలు చెప్తారంట.
ఆ!
ఓకే.
తర్వాత లక్కీ బాబు, లవ్లీ పాప. లవ్లీ బాబేమో మంచిగానే నార్మల్ డెలివరీ అయింది. నార్మల్ హ్యాపీ ఫ్యామిలీ మంచిగున్నాం. పాప వచ్చినప్పటికి కొంచెం నాకు టైఫాయిడ్, మలేరియా వచ్చేసి కొంచెం సఫర్ అయ్యా. దానివల్ల సెకండ్ బేబీ క్యారీ చేస్తున్నప్పుడు చాలా చాలా లోన్లీ అయి ఫీల్ అయిపోయాం. డాక్టర్స్ చెప్పిన కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. అంటే బేబీ అబ్నార్మల్ పుట్టే ఛాన్సెస్ ఉంది. అంగవైకల్యంతో పుట్టొచ్చు, లేకపోతే బోన్స్ సరిగా ఫామ్ అవ్వకపోవచ్చు. ఇప్పటికీ కూడా నాకు కొంచెం అప్పుడప్పుడు ఏడుస్తా అన్నమాట నేను లవ్లీ విషయంలో తలుచుకొని. ఎవరన్నా లవ్లీ గురించి నెగెటివ్ కామెంట్ పెట్టారనుకో, ఆ పాప కోసం మేము ఎంత కష్టపడి 1 ఇయర్ మేము పడి స్ట్రగుల్ పడి ఆ బేబీని కనుక్కొని ఇంత మంచిగా మేము చూసుకుంటున్నప్పుడు అంటే ఎట్లా అయిపోతదంటే ఇది కూడా ఒక నెగెటివ్ కామెంట్ వస్తది. బాబేమో చబ్బీగా బావుంటాడు. పాపేమో సన్నగా ఉంటది. పాపకు పెట్టట్లేదా ఫుడ్, మీరే తినేస్తున్నారా అని అడుగుతూ ఉంటారన్నమాట. అలా ఎలా ఉంటారు? ఏ మదర్ అయినా ఉండరు కదా అలాగా. ఇద్దరికి అందరం పెట్టేది ఆ ఫుడ్డే. నేను తినేది, మా హస్బెండ్ తినేది, మా బాబు తినేది, మా పాప తినేది కూడా అదే. అట్లా. కానీ ఏంటంటే పాప హైటు, వెయిటు అన్నీ కరెక్ట్‌గా ఉంది. మేము ముగ్గురం లావుగా ఉండేసరికి, కొంచెం చబ్బీగా ఉండేసరికి పాప విషయంలో అలా ఊరికే జడ్జ్ చేసేస్తా ఉంటారు అట్లా. నాకు కొంచెం అది తలుచుకుంటే బాధ అనిపిస్తా ఉంటది. నా వల్ల ఎందుకు వీళ్ళందరూ సఫర్ అవ్వడం అని చెప్పి ఛానెల్ ఆపేద్దాం అనుకున్న అప్పుడు, ఒకప్పుడు. పాప గురించి ఎక్కువ బ్యాడ్ కామెంట్స్ వస్తునేసరికి. కానీ అవన్నీ తలుచుకుంటే కొంచెం బాధ అనిపిస్తా ఉంటది. ఏం తెలియకుండా జడ్జ్ చేసేస్తారు ఒక మనిషిని అని. <chuckles> తర్వాత మళ్ళీ లవ్లీనే ఇప్పుడు నాకు చాలా సపోర్ట్ చేస్తా ఉంటది. ఎందుకు మమ్మీ వాళ్ళెవరో ఏమో అన్నారని నువ్వెందుకు బాధపడాలి? నువ్వు చాలా మెచ్యూరిటీ అండి.
అంత మెచ్యూర్డ్గా మాట్లాడేస్తుంది అయితే.
పీక్స్‌లో ఉంటది మెచ్యూరిటీ పాపకి. చాలా బాగా సపోర్ట్ చేస్తది. చాలా బాగా చెప్తది. ఎవ్వరేమన్నా అన్నా ఊరుకోదు. కామెంట్స్ చదవడం వచ్చు కదా! పిల్లలు పెద్ద పిల్లలు కదా! ఎవరన్నా చదివినా చూడు ఇలా కామెంట్ పెట్టారు, ఎందుకు పెట్టారు ఆళ్ళు? వీళ్ళ మీద కేస్ కంప్లెయింట్ చేయాలి మమ్మీ. <chuckles> ఇట్లా అంటదన్నమాట. అట్లా అని లేదులే డిలీట్ చేసేయి మమ్మీ. అలాంటి వాళ్ళని అసలు పట్టించుకోవద్దు మనం. ఇలా చెప్తదన్నమాట. ఇప్పుడు పాప. <chuckles> ఆ పాపది చాలా హ్యాపీ.
ఓకే,
అప్పుడు అంత స్ట్రగుల్ పడ్డాం కానీ, ఇప్పుడు పిల్లలు ఎదిగి వాళ్ళు మాకు నేర్పిస్తుంటే చూస్తూ తల్లికి అంతకంటే ఇంకేం కావాలండి ఆనందం.
హ్యాపీగా ఉండండి ఇలానే ఎప్పుడు. అలాగనే మీ ఫాలోవర్స్ని కూడా కొత్త ఛానల్ స్టార్ట్ చేయండి, హ్యాకింగ్ వల్ల మీది వ్యూవర్షిప్ తగ్గిపోయింది కాబట్టి.
హ్మ్. చాలా మంది అదే సజెస్ట్ చేస్తా ఉంటారు. ఒక కొత్త ఛానెల్ పెట్టుకోవచ్చు కదా! ఇప్పుడు ఇంకా ఎక్కువ పాపులర్ అయిపోతారని. ఏం లేదండి. ఒక అమూల్యాస్ కిచెన్‌కి ఒక పేరు గుర్తింపొచ్చాక మళ్ళీ ఇంక ఎన్ని ఛానెల్స్ స్టార్ట్ చేస్తాం ఎందుకు? <laughs>
ఓకే, thank you అండి, thank you so much.
Thank you.
So చూసారుగా ఇంటర్వ్యూ, నెక్స్ట్ ఇంటర్వ్యూతో మీ ముందుంటా. Signing off Keerthi.